పీహెచ్ నైన్టీ ఫోర్ న్యూస్కి స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శివసాగర్ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు నేడు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులు రకరకాల ముత్యాల ముగ్గులతో అలరించి అందరినీ ఆకట్టుకున్నారు ప్రతి ఏటా సంక్రాంతిని పురస్కరించుకుని పాఠశాలలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది దీంట్లో భాగంగా శివసాగర్ పాఠశాలలో విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనపరచిన మణికంఠ సాయి కుమార్ రమ్య కావ్య ఆర్తి స్థాయి రితేష్ అబుతాల్ ప్రథమ ద్వితీయ తృతీయ బహుమతులను ప్రధానోపాధ్యాయులు అగ్గనూరు కిరణ్ కుమార్ ఉదయ్ శంకర్ పటేల్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అంతేకాకుండా విద్యార్థులు మా పాఠశాలలో అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు క్రీడా పోటీలు యాన్యువల్ డే వంటివి నిర్వహిస్తూ ఉంటామని ఆయన తెలిపారు ముఖ్యంగా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ మంచి ఫలితాలతో మా పాఠశాలను ముందుకు తీసుకెళ్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు Gracias. Oh, yeah. yeah. मला का स्टूडेंट प्लीज डों शॉउलैंड रिक्वेस्ट प्रिंसिपल मैम एंड जयलक्ष्मी टीचर टू सेलेक्टेड द रंगोली कॉम्पिटिशन द फर्स्ट सेकंड थर्ड प्राइजी

Terima kasih telah <laughs> menonton! ఫస్ట్ ప్రైజ్ మణికంఠ అండ్ సయకుమార్ ప్రైజ్ రమ్యా అండ్ కావ్య రంగోలి

స్త్రీల గౌరవించిన పెద్దలందరికీ నా నమస్కారం నా పేరు విశాల్ నేను పదవ తరగతి చదువుతున్నాను ఈ రోజు మన పాఠశాలలో మకర సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాము సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి జరుపుకుంటారు ఈ పండుగ మూడు రోజులు జరుపుకుంటారు మొదటి రోజు భోగి ఆ రోజు పిల్లలకు భోగి పండు పోసి ఆశీర్వదిస్తారు రెండవ రోజు మకర సంక్రాంతి ఆ రోజు పాలు పొంగించి మిఠాయిలు తయారు చేస్తారు మూడవ రోజు కనుమ ఆ రోజు పశువులను పూజించి ఆరాధిస్తారు ప్రతిసారి లాగే ఈ ఏడాది కూడా మా పాఠశాలలో మకర సంక్రాంతి సంబరాలు జరపబడ్డాయి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా మేనేజ్మెంట్ గారికి అందరికి నమస్కారములు ఈ రోజు మన పాఠశాలలో మకర సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించ నిర్వహించారు మకర సంక్రాంతి సంక్రాంతి సూర్యుడు మకర సంక్రాంతి రాష్ట్రంలో ప్రవేశించడం వల్ల మకర సంక్రాంతి జరుపుకుంటారు మొదటి రోజు భోగి రెండవ రోజు మకర సంక్రాంతి మూడవ రోజు కనుమ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అయితే మనం సంక్రాంతి పండగ ఎందుకు జరుపుకుంటున్నాము అంటే సూర్యుడు దక్షిణాయ దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి పయనించడం అంటే గోల్డన్ ఫోటో తిరుగుతుంటాడు కదా సూర్యుడు దక్షిణానందం నుంచి ఉత్తరాయణంలోకి పయనిస్తున్న సందర్భంలో ఈ పండుగ జరుపుకుంటాము అలాగే ధనుర్మాసంలో ఈ పండుగ జరగడం జరుగుతుంది సూర్యుడు ధనుర్ నుంచి మకర రాశిలోకి ప్రవేశించే ఈ సందర్భాన్ని మనము మకర సంక్రాంతిగా పండుగ పండుగగా జరుపుకుంటాము అయితే ఈ పండుగను రైతుల పండుగ కూడా అని అంటారు హిందువులు హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగలో ఒక పండుగ మనము మన తెలంగాణ ప్రాంత వాసులనే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రాంత వాసులు కూడా ఈ పండగను ఘనంగా జరుపుకునే పండుగ అయితే ఈ పండగను రైతుల పండుగ జరుపుకుందంగా జరుపుకుంటాం కాబట్టి ఎందుకు రైతుల పండుగ అంటున్నాం అంటే ఈ జనవరి మాసంలో ప్రతి రైతు ఇంట్లో కూడా పాడి పంటలు నవధాన్యాలు చేతికొచ్చిన వచ్చిన సంతోషంగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది అయితే ఈ పండగ మూడు రోజులు జరుపుకుంటాము మొదట భోగి తర్వాత తమ మకర సంక్రాంతి తర్వాత కరుమ భోగి నాడు ఉదయాన్నే అందరం కూడా ఏం చేస్తానంటే తమ ఇంట్లో ఉన్నటువంటి చెత్త చదరము పాత కట్టెలు తర్వాత పాత వస్తువులు ఏమన్నా ఉంటే భోగి మంటల్లో వేసి భోగిని కాస్తానట ఎందుకు అంటే తమకున్నటువంటి దురదృష్టాన్ని దూరం చేస్తాడని ఒక నమ్మకం ప్రజలకు కూరగాల నుంచి కూడా అలాగే ఈరోజు పిల్లలకు భోగి పండ్లు పోయడం ఆడవాయిగా వస్తుంది తర్వాత సంక్రాంతి పండుగ రోజు తీపి వంటలతో మా ఆడపడుచులైతే ముగ్గులు వేసుకొని తర్వాత గొబ్బమ్మలతో పూలతో అలంకరణ చేస్తూ ఇంటిని ఎంతో అలంకరించుకొని ఈ పండుగ రోజు ఇందునికి తర్వాత విష్ణుమూర్తికి పాలతో చేసిన నైవేద్యాన్ని నైవేద్యంగా పెడతారు అదేవిధంగా ఈరోజు మకర సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఎంటి దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా పాలు ఊహించుకోవడము కొత్త బియ్యంతో దేవునికి నైవేద్యం చేసి పెట్టడం ఆదరణ అదేవిధంగా మూడవ రోజు పదమ రోజు రైతులు తమ పశువులను అలంకరించి పండగ జరుపుకుంటారు ఎందుకంటే ఆ రోజు లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తమను కర్ణ కటాక్షాలతో చూడాలని చెప్పేసి పండుగ తిరిసలతో తమ ఇల్లు తిలపుగాలని చెప్పేసి ఈ కర్మ రోజు జరుపుకోవడం జరుగుతుంది అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతంగా కూడా ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకున్నాం కాబట్టి అక్కడ కోడి పందాలు ఎద్దుల పందాలు నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ ఉత్సవాలు మా పాఠశాలలో ప్రతి సంవత్సరం జరుపుకో జరుపుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకున్నాము మా పిల్లలు కూడా అందరూ చక్కగా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభని ఇక్కడ ప్రదర్శించిండ్రు చాలా చిన్న చిన్న తరగతి పిల్లలు కూడా ఇక్కడ పాల్గొని వాళ్ళ ఉత్సాహాన్ని ఇక్కడ ప్రదర్శించిండ్రు ఈ అవకాశం ఇచ్చినటువంటి కూడా ధన్యవాదాలు మేనేజర్ గారి ధన్యవాదాలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి విద్యార్థులు మణికంఠ సాయి కుమార్ తర్వాత రెండవ బహుమతి రమ్య కావ్య మూడవ బహుమతి ఆస్తి సాయి తర్వాత రుతేష్ అబుదాయి